ఐదేళ్ల పాలనలో వైసీపీ నేతలు భారీ స్థాయిలో భూ అక్రమాలకు పాల్పడ్డారని సీపీఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ ఆరోపించారు. సచివాలయంలో రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ను పార్టీ నేతలు భూ బాధితులతో కలిసి రామకృష్ణ కలిశారు. విజయవాడలో నిర్వహించిన భూ సదస్సులో వచ్చిన పదహారు వందల అర్జీలను మంత్రికి అందజేశారు. జగన్ సొంత జిల్లాలో ట్వంటీ టూ ఏను అడ్డం పెట్టుకుని పేదల భూములు కొట్టేశారని రామకృష్ణ ఆరోపించారు. అన్నమయ్య, సత్యసాయి జిల్లాలో మఠం భూములు అన్యక్రాంతమయ్యాయని మంత్రి దృష్టికి తీసుకొచ్చారు. వీటన్నింటిపై పూర్తిస్థాయి విచారణ చేయించాలని కోరారు.
ముఖ్యంగా మదనపల్లిలో సబ్ కలెక్టర్ కార్యాలయానికి అక్కడ నిప్పు పెట్టారు, ఫైళ్లు దగ్ధం చేశారంటే అది మీరు ఎంత స్థాయికి పోయిందో దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఇవాళ బాధితులు కూడా ఇక్కడ మంత్రి గారి ముందుకు తీసుకొని వచ్చాం. అసలు అక్కడ పాపం వాళ్ళ సమాధులు కూడా ఉన్నాయి, అలాంటివి కూడా వదిలిపెట్టకుండా బెదిరించి అవన్నీ కూడా అక్రమంగా లావాదేవీలు చేసుకొని వాళ్ళ పేర్ల మీదుగా రిజిస్టర్ చేయించుకున్నారు. కాబట్టి ఆ అన్ని అంశాలపైన కూడా మంత్రి గారికి చెప్పాము. దాన్ని ఆల్రెడీ వాళ్ళు ప్రాసెస్లో పెట్టారు. వాళ్ళ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కూడా ఆ అంశాలపైన పరిశీలన చేస్తూ ఉన్నారు. మేము వివరాలన్నీ కూడా వారికి సమర్పించడం జరిగింది. వాటిపైన పూర్తి స్థాయిలో విచారణ జరిపిస్తామని కూడా మంత్రి గారు హామీ ఇవ్వడం జరిగింది.